Hi hello welcome to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? ఫైవ్ థౌజండ్లో టెన్ థౌజండ్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మరి లేట్ చేయకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. బ్యూటిఫుల్ బ్రైడల్ కంచిపట్టు శారీస్ అండి, కాంచీవరం నుంచి వచ్చేసాయి. అండ్ డైరెక్ట్ మగ్గాల నుండి ప్యూర్ హ్యాండ్లూమ్ కాంచీను కంచిపట్టు శారీస్ అండి. చాలా అంటే చాలా క్రేజీగా లుక్ వైజ్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ మనకి హ్యాండ్లూమ్ పట్టు అండి. మనకి క్లాత్ అయితే ఎలా ఉంటుందో తెలిసిందే, చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ బార్డర్ చూసారా, కంచి బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బార్డర్ అయితే వచ్చేసింది. And design border, Kanchi border, weaving border, మనకి నెమలి బార్డర్, మ్యాంగో బార్డర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చేసాయి. మనకి క్రేజీ డిజైన్ అయితే ఉందండి. మంచి బ్రైడల్ కంచిపట్టు సారీస్ అండి. ఇప్పుడు మొత్తం వెడ్డింగ్ సీజనే కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల నుండి వచ్చేసిన ప్యూర్ కంచిపట్టు సారీస్ అండి. ఈ నెమలి డిజైన్ చూడండి ఎంత బాగుందో బిగ్ బార్డర్లో. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో హైలైట్ అయిందండి శారీ లుక్ అయితే. మనకి పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి, హోల్సేల్ ధరలకే ఉన్నాయి. బ్యూటిఫుల్ సేల్ ఆఫర్లు అయితే ఉన్నాయి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. LPT Market ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. పెట్టుబడి చీరల కాడ నుంచి బ్రైడల్ కంచిపట్టు శారీస్ వరకు బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్ మరి ఆర్డర్ చేసేసుకోండి. మంచి సిల్వర్ టిష్యూలో కూడా కంచి బార్డర్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. మీకు కాంట్రాస్ట్లో పట్టు శారీస్ కావాలంటే ఉన్నాయి. అండ్ సెల్ఫ్లో కూడా కంచి పట్టు శారీస్ ఉన్నాయి. సిల్వర్లో కూడా కంచి పట్టు శారీస్ ఉన్నాయి. మీకు ఎలా రకాల నచ్చితే అలా రకాల ఆర్డర్స్ అయితే చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. తక్కువ ప్రైస్లోనే మరి ఎక్కువ వెరైటీస్ ఆర్డర్ చేసేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి, కాంచీవరం పట్టు శారీస్ అండి. బ్రైడల్లో వచ్చేసాయి. మంచి వెడ్డింగ్ సీజన్ కదండి, హల్దీ ఫంక్షన్స్కి కానీ మనకి తలంబ్రాలకు కానీ బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి కంచిపట్టు శారీస్. మంచి లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ వచ్చేసాయి. అండ్ బార్డర్స్ కూడా చూస్తున్నారు కదా, మంచి డిఫరెంట్ కంచి బార్డర్స్ అయితే వచ్చేసాయి. And gap border style and flower design, నెమలి డిజైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంచి బార్డర్లో మంచి మంచి రకాల డిజైన్స్ అయితే వచ్చేసాయి. శారీ లుక్ కూడా ఆల్ ఓవర్ మంచి flower design, leaf design, meenakari design, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్ మరి ఆర్డర్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. మంచి కాంచీవరం పట్టు శారీస్ అండి. మంచి లైట్ వెయిట్లో క్లాత్ స్మూత్ హ్యాండ్లూమ్ ఉంటుంది. మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మంచి తక్కువ బడ్జెట్లోనే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రై సపోర్ట్ చేయండి. మంచి బ్రైడల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కంచిపట్టు శారీస్ ఉన్నాయి. మంగళగిరి, గద్వాల్, వెంకటగిరి, నారాయణపేట్ ఇలా రకరకాల బ్రైడల్ కంచిపట్టు శారీస్ ఉన్నాయి. మనకి సెమీలో కూడా ఉన్నాయి పట్టు శారీస్, టూ థౌజండ్ నుంచే ఉన్నాయి. బ్యూటిఫుల్గా ఉన్నాయండి, ఆర్డర్ చేసేసుకోండి. మనకి పెట్టుబడి శారీస్ కూడా మంచి తక్కువ బడ్జెట్లోనే ఆర్డర్ అయితే చేసుకోండి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎక్కడా లేని స్పెషల్ బ్రైడల్ కంచిపట్టు శారీస్ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి బార్డర్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి, క్రేజీ లుక్తో ఉన్నాయి. అండ్ బార్డర్ కూడా మంచి రిచ్ కంచి బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అండ్ శారీ లుక్లో కూడా మంచి flower design, leaf design, meenakari design ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మంచి తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ.